హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసులో నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ 58. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, రుద్రని 9 నెలలు కడుపున మోసి కన్నది నేనే అయినా వాడి తల్లిదండ్రులు యమున మీరే బావా అని ఇన్నేళ్ళు తన గుండెల్లో భద్రంగా దాచుకున్న రహస్యాన్ని జీరబోయిన గొంతుతో చెబుతారు అరుంధతి గారు. నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని అడుగుతాడు సూర్య. నిజం మాట్లాడుతున్నా బావా, ఇన్ని రోజులు మీకు చెప్పకుండా, మీకే కాదు ఎవరికీ చెప్పకుండా దాచిన నిజం చెబుతున్నా. అరుంధతి, ఏం చెబుతున్నావమ్మా? రుద్ర నా యమున కొడుకా? కానీ ఎలా? తను ఎప్పుడు? తర్వాత ఏం అడగాలో తెలియక సైలెంట్ అయిపోతారు రామనాథం గారు. తన మాటలు నమ్మకురాం, పెళ్ళయి 2 సంవత్సరాలు అవుతున్నా తనకు పిల్లలు పుట్టలేదని బాధపడిన యమునకి రుద్ర కొడుక? ప్రాణం విడిచే చివరి క్షణం వరకు కూడా తను నాతోనే ఉన్నది, నాకు తెలియకుండా తనెప్పుడు తల్లయింది? ఈ అరుంధతి చెప్పేవన్నీ పచ్చి అబద్ధాలు, తను అనుకున్నది సాధించడానికి ఎలాంటి పని చేయడానికైనా వెనకాడదు అని కోపంగా చెప్పి, ఇప్పుడు ఏం ఆశించి ఇదంతా చెప్తున్నావు అని ఆవేశంగా ఆవిడ భుజాలు పట్టుకుని కుదుపుతూ అడుగుతాడు సూర్య. తన మాటలు కనీసం నమ్మటానికి కూడా సిద్ధంగా లేని భర్త తీరుకి విరక్తిగా నవ్వుకొని, మీ సెకండ్ యానివర్సరీ రోజు తను తల్లి అవుతున్నానని మీకు చెప్పడానికి యమున ముందు వెనక ఆలోచించకుండా నీకోసం ఆఫీస్కి బయలుదేరి తన ప్రాణాలు కోల్పోయింది బావా అని అరుంధతి గారు చెప్పగా, ఆవిడ చెప్పిన మాట వినగానే ఆవిడ భుజాల మీద నుండి మెల్లిగా చేతులు తీసేసి, మరి తను నీ కడుపులోకి అని రుద్రుని చూపిస్తూ అడుగుతుంటే, యమున చావు బ్రతుకుల మధ్య ఉన్న మీ ప్రేమకు గుర్తుగా తన కడుపులో ప్రాణం పోసుకున్న బిడ్డ బ్రతకాలని అడిగితే ఒక డాక్టర్గా అది రిస్క్ అని తెలిసిన తను నీ మీద పెంచుకున్న ప్రేమ ముందు నా వృత్తి ధర్మం కంటే ఆ బిడ్డ బ్రతకడం అవసరమని తండ్రిగా మీరు దగ్గర లేకపోయినా తప్పు అని తెలిసిన ఆ పిండానికి నా గర్భాన్ని అద్దెకి ఇచ్చాను అని అప్పటి రోజులు తలుచుకుంటూ చెబుతుంది అరుంధతి. ఆవిడ చెబుతున్న ఒక్కో విషయం అక్కడ ఉన్న వాళ్ళ మతిపోగొడుతుంది. రుద్ర తల్లిగా ఒక సాధారణ గృహిణిగా మాత్రమే ఉన్న అరుంధతి గారు ఒక డాక్టర్ అని కూడా తెలిసి అక్కడ వాళ్ళకి నోట మాట రాదు. చివరికి రుద్రకు కూడా. నిన్న తనతో మాట్లాడినప్పుడు కూడా కేవలం తన పుట్టుక గురించి, తన కుటుంబంలోని వ్యక్తుల క్రూరత్వం గురించి చెప్పింది కానీ తన గురించి కానీ తన వృత్తి గురించి కానీ ఒక్క మాట కూడా చెప్పలేదు. ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్న తనకి యమునకు యాక్సిడెంట్ అయిందని అరుంధతి వర్క్ చేస్తున్న హాస్పిటల్ నుండి కాల్ వస్తే హడావిడిగా వెళ్ళాడు. కానీ నీరసంగా ఉన్న అరుంధతిని గమనించలేదు సూర్య. బహుశా అప్పుడే గమనించి ఆయన అడిగి ఉన్నా, లేక అరుంధతి విషయం ఇది అని చెప్పి ఉన్నా ఇప్పుడు ఇద్దరు దాదాపు 30 ఏళ్ళ పాటు దూరంగా ఉండాల్సిన అవసరం ఉండేది కాదేమో. కానీ విధిరాతను ఎవరు తప్పించలేం కదా. అప్పుడు ఆయన ఉన్న పరిస్థితుల్లో అరుంధతి గారిని గమనించే స్థితిలో లేరు. ఆవిడ కూడా అది సందర్భం కాదని మౌనంగా ఉండడమే తను ఇన్నేళ్ళు భర్తకు దూరంగా ఉండటానికి కారణమైంది.
తన చెల్లి యమునకి ఒక బిడ్డ, అది తన కూతుర్ని చేసుకున్నవాడే అని తెలిసి రామనాథం గారి ఆనందానికి హద్దు లేదు. తన చెల్లెలు ఉన్నప్పుడు ఎప్పుడు అనే మాట, నా కొడుకుని నీ ఇంటికి అల్లుని చేస్తా అన్నయ్య అని. తన ప్రాణాలతో లేకపోయినా ఆమె కోరిక తీరినందుకు ఏ లోకంలో ఉన్నా సంతోషిస్తుందనుకుంటూ రుద్రవైపు తీక్షణంగా చూస్తారు మేనల్లుడు అని తెలిసిన తర్వాత కనిపిస్తున్న చెల్లెలి పోలికకి. రుద్ర పరిచయమైన మొదటి రోజు నుండి కూడా అతడిలో ఉండే యాటిట్యూడ్ చూస్తే బాగా తెలిసిన వ్యక్తిలా అనిపిస్తున్నాడు అనుకున్నారే కానీ తన మేనల్లుడు అని కలలో కూడా ఊహించలేదు. రుద్ర యమున కొడుకు అయితే మరి ఆ రోజు నైటు నేనేదో చేశానన్నావు అని అరుంధతి గారి మీద ద్వేషం పెంచుకోవటానికి కారణమైన రాత్రి గురించి అడుగుతారు సూర్య. ఆయన ప్రశ్నకు మౌనంగా తలదించేస్తారు ఆవిడ. చెప్పు ఆరు, రుద్ర యమున కొడుకు అన్నది నిజమైతే మరి నిన్ను నేనేదో చేశానని నాతో బలవంతంగా తాళెందుకు కట్టించుకున్నావు అని సూర్య అడుగుతుంటే కొన్నేళ్ల తర్వాత సూర్యగారి నోటి నుండి ఆరు అన్న పిలుపు విని దుఃఖం కట్టలు తెంచుకుంటుంటే చుట్టూ ఎవరున్నది మరిచి ఆయనను హత్తుకొని, ఈ జన్మలో నీ నోటి నుండి మళ్ళీ ఆ పిలుపు వింటానని అనుకోలేదు బావా అని చిన్నపిల్లలా ఏడుస్తూ చెబుతారు ఆవిడ. నువ్వు నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావన్న ద్వేషం తప్ప నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు ఆరు, నువ్వెప్పటికీ నా చిట్టి మరదలవే కానీ అబద్ధం ఎందుకు చెప్పావు అని అడుగుతూ మృదువుగా ఆవిడ తల నిమురుతారు సూర్య. మామయ్య నాతో పెళ్ళి అంటే నువ్వు ఒప్పుకోవని నేను వద్దు అంటున్నా వినకుండా ఈ పనికి బలవంతంగా నన్ను ఒప్పించారు బావా అని చెబుతుంది అరుంధతి. నాన్ననా? ఎప్పుడు నా ఇష్టమే తన ఇష్టంగా ప్రవర్తించే నాన్న నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదని తెలిసి కూడా ఇదంతా చేశాడు. లేదు, నాన్న ఎప్పుడు నాకు బాధ కలిగించే పని చేయడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నిజం అదే బావా. మామయ్య నువ్వు అనుకున్నట్లు సౌమ్య స్వభావి కాదు. వీళ్ళ మాటలన్నీ లోపలికి వినిపిస్తూ ఉంటే మెల్లిగా ఓపిక తెచ్చుకొని నర్సు సహాయంతో బయటకు వచ్చిన వేద, నాన్న నాకు మేనత్త ఉందని ఎప్పుడు చెప్పలేదు, కనీసం మన ఇంట్లో తన ఫోటో కూడా లేదు అని తండ్రిని అడుగుతుంది. వేద గొంతు విని అందరూ ఆమె వైపు తిరగగా అరుంధతి గారు భర్తను వదిలి ఆయన పక్కన నిలబడుతుంది. మౌనంగా చూస్తున్న తండ్రి దగ్గరకు నడిచిన వేద, చెప్పండి నాన్న, అత్త ఉందన్న విషయం ఎందుకు చెప్పలేదు అని ఆయన చేయి పట్టుకొని అడుగుతుంది వేద. ఎందుకు నా చెల్లి గురించి నీకు చెప్పలేదో తెలియాలి అంటే సరిగ్గా 30 ఏళ్ల క్రితం జరిగింది నీకు తెలియాలి వేద అని గతంలో జరిగింది చెప్పడం ప్రారంభిస్తారు రామనాథం గారు. ఆయన గతంలో జరిగింది చెబుతూ ఉంటే అరుంధతి గారు, సూర్యదేవ్ గారు కూడా ఆనాటి రోజులు గుర్తు చేసుకుంటారు. వాళ్ళు ఎవరి వర్షంలో వాళ్ళు చెబుతూ ఆలోచిస్తూ ఉంటారు. కానీ నేను మాత్రం మీకు అందరి వర్షం చెబుతాను, వచ్చేయండి. సరిగ్గా 30 ఏళ్ల కిందట యమున MBBS final year రోజులవి. డాక్టర్ అవడం తన డ్రీమ్ అని చెప్పి ఇంట్లో అందరినీ ఒప్పించి మెడిసిన్ చేయడానికి హైదరాబాద్ వెళ్తుంది యమున.
చిన్నప్పటి నుండి అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతుర్ని ఇంటికి దూరంగా పంపించడం ఇష్టం లేకపోయినా కూతురి పంతం ముందు తలదించాల్సిన పరిస్థితి ఆ తల్లిదండ్రులు ఇద్దరిది. మామూలుగానే చెల్లి మాటే వేదం అన్నట్లు ఉంటారు రామనాథం. అలాంటి చెల్లి పంతం పట్టి తిండు నీళ్లు మానేస్తే చూస్తూ ఉంటారా? ఉండలేరు. కాబట్టి తనే తల్లిదండ్రులకు సర్ది చెప్పి చెల్లిని దగ్గరుండి మరి హైదరాబాద్ తీసుకెళ్ళి కాలేజీలో జాయిన్ చేస్తాడు రామనాథం. ముందు ఒక నెల ఇంటికి దూరంగా ఉండటానికి కష్టంగా అనిపించినా తన లక్ష్యం కోసం ఉండవలసిన పరిస్థితి. తొందరగానే అందరితో కలిసిపోయే యమున నెల రోజులకి ఒకరిద్దరిని ఫ్రెండ్స్ని కూడా చేసుకుంటుంది. ఆ ఫ్రెండ్స్లలో ఒకరే అరుంధతి. యమున ఎప్పుడూ గలగల పారే సెలయేరులా మాట్లాడుతుంటే నిశ్చలంగా ఉండే నదిలే సైలెంట్గా ఉంటుంది అరుంధతి. విభిన్న ధృవాలు ఎప్పుడూ ఆకర్షించబడతాయనేది వారిరువురి విషయంలో నిజమైంది మరొకసారి. తమ 4 ఏళ్ల ఫ్రెండ్షిప్లో ఇద్దరూ చాలా క్లోజ్ అవుతారు. ఎంత అంటే యమున కోసం అరుంధతి కూడా హాస్టల్కి చేరిపోయేంత. అప్పుడప్పుడు తమను కలవటానికి వచ్చే తల్లిదండ్రులకు కూడా ఒకరితో ఒకరికి పరిచయం ఏర్పడేంత. ఇటు అరుంధతి ఇంట్లో యమున, అటు యమున ఇంట్లో ఆరు సుపరిచితం. అలా ఫైనల్ ఇయర్లో అడుగుపెట్టిన ఇద్దరు తమ ట్రైనింగ్లో భాగంగా హోమ్ సర్జన్గా హాస్పిటల్లో చేస్తున్నప్పుడే సూర్య పరిచయం అవుతాడు యమునకి. Continued. Thank you for watching. ఈరోజు ఎపిసోడ్లో మీకు బాగా నచ్చిన విషయం ఏంటో కమెంట్ చేయండి.